idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాజుల రామారంలో ఈరోజు ఉదయం నుంచి HYDRA tension నెలకొంది. సర్వే నెంబర్ 307లో గవర్నమెంట్ ల్యాండ్లకు సంబంధించి HYDRA కూల్చివేతలు ప్రారంభించాల్సి ఉంది. కానీ ప్రైవేట్ ల్యాండ్లు సర్వే నెంబర్ 308లో ఉన్నటువంటి ప్రైవేటు దుకాణాలను అలాగే అక్కడ నివసిస్తున్నటువంటి పేదల ఇళ్లను కూడా తొలగించారు. ప్రభుత్వాలకు అలాగే అధికారులకు ఆ మాత్రం తెలీదా అంటూ కూడా ప్రజలు వాపోతున్న పరిస్థితి. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడవారు, ఆఖరికి చదువుకుంటున్న పసిపిల్లలను సైతం ఊరుకోలేదు. పాలు తాగే చంటి బిడ్డలు ఉన్నా సరే వినలేదు. ఎగ్జామ్స్ ఉన్నాయి సార్, ప్లీజ్ మా ఇంటిని కూల్చకండి అని పిల్లలు చేతులెత్తి మొక్కుకున్న వేడుకున్నా సరే కనీసం కనికరం కూడా చూడకుండా ఆ పేద ప్రజలను రోడ్లకి వీడ్చేశారు. ఉన్నట్టు ఉండి ముందస్తు సమాచారం కూడా లేకుండా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఇళ్లను కూల్చుకుంటూ వెళ్ళిపోయారు. అంతే, ఏ మాత్రం కూడా కనికరించలేదు. ఇంట్లోని వస్తువులను, సామాన్లను అన్నిటినీ కూడా రోడ్డున పడేశారు. ఇప్పుడు మా బతుకులు చీకటి పడేశారు. రోడ్డు మీద ఉన్నాం. ఏం పాపం చేశామని మా మీద ఇంత దారుణం చేస్తున్నారు. ముందస్తు హెచ్చరికలు కూడా ఇవ్వకుండా, కనీసం ఖాళీ చేసి వేరే ప్రాంతానికి వెళ్ళే అవకాశం, సమయం కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఈడ్చి పడేశారు. మా ఇళ్లను ధ్వంసం చేశారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి అంటూ ప్రజలు నిలదీస్తున్న పరిస్థితి. ప్రభుత్వాలను మాకు పునర్నివాసం కల్పించాలంటూ కూడా మేము పిల్లలతో, పసిపిల్లలతో రోడ్ల మీద ఉన్నామంటూ కూడా మహిళలు వాపోతున్న పరిస్థితి. ఈ అరాచకంపై ప్రశ్నించిన Gajularamaram Corporator Ravula Seshagiri Rao గారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. HYDRA తరపున పేద ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్నటువంటి శేషగిరిరావును పోలీసులు అరెస్ట్ చేశారు. పేదల పట్ల ఇంత అరాచకమా? కనీసం వారికి ముందస్తు చర్యలు చెప్తే వారు పునరావాసం కోసం వేరే ప్రాంతాలను ఏర్పాటు చేసిన తర్వాత HYDRA చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళంతా రోడ్డు మీద పడ్డారు. పిల్లలతో, చంటి పిల్లలతో ఎక్కడికి వెళ్ళాలి? దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా కార్పొరేటరు, లోకల్ నాయకులను ఆశ్రయం కోరగా వారు స్పందించి వారి తరపున HYDRA అరాచకాలను అడ్డుకున్నందుకు నేరంగాను HYDRA అధికారులు కార్పొరేటర్ రావుల శేషగిరిరావుతో పాటు నగరంలోని డివిజన్ అధ్యక్షులు సాయి నేత, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి పి శ్రీనివాసరెడ్డి, లక్ష్మణ్, బండారి శ్రీధర్ తదితరుల నాయకులను అరెస్టు చేశారు. పేద ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునేది లేదు అంటూ కూడా HYDRA అరాచకాలు ఆపకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాము. పేద ప్రజలను రోడ్డును పడేసే హక్కు ప్రభుత్వానికి ఎక్కడొచ్చింది? ఇల్లు లేక వాళ్ళు నివాసాలు ఏర్పరచుకొని రోడ్ల పక్కన బ్రతుకు దేవుడా అంటూ జీవితం వెళ్ళబుచ్చుతున్న వారి పట్ల కనికరం చూపించకుండా ఇలా ఇంత దారుణంగా ప్రవర్తించడం సరికాదు. దీని మీద పెద్ద పోరాటం చేస్తామంటూ కూడా Gajularamaram Corporator Ravula Seshagiri Rao ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
తెలియదా ఎవరుగా?
పైన ఉన్నామే.
ఆంధ్రజ్యోతి.
షార్ట్ కార్డ్.